ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రమాదంలో pm, cm, మంత్రులు, షాక్లో ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ ప్రమాదంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఒక పెను ప్రమాదంగానే ప్రకటించుకోవచ్చు. 130వ రాజ్యాంగ సవరణ బిల్లును ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఎవరైతే 30 రోజులు జైల్లో ఉంటారో, cm అయినా pm అయినా ఏ రాష్ట్ర మంత్రి అయినా ఏ కేంద్ర మంత్రి అయినా తన పదవికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. తన పదవి కోల్పోయే అవకాశం ఉన్నట్లు కోల్పోవాలి అని రాజ్యాంగ సవరణ చేయబోతున్నారు. దీనిని ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టగా ప్రతిపక్ష నేతల నుంచి తీవ్ర విమర్శలు రావడం జరుగుతుంది. నచ్చని రాజకీయ నాయకుణ్ణి ఇతర కారణాల ద్వారా ఒక నెల రోజులు జైల్లో పెట్టడం చాలా ఈజీ అని, తద్వారా ప్రతి ఒక్కరి మంత్రులు, ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేల యొక్క పదవులు కోల్పోతారని విమర్శించడం జరిగింది. అయితే కానీ కొందరు మాత్రం ఈ విధంగా చేయడం ద్వారా రాజకీయ నాయకులు అవినీతి చేయకుండా ప్రజా సమస్యలపైన పోరాడతారని సపోర్ట్ చేయగా కొందరు వ్యతిరేకిస్తున్నారు. దీనిపైన మీ సందేహాలేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.